నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడుతాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, హిడ్మాకి సంబంధించి మనం ఓన్లీ ఇండియాలోనే ఆయనకి ఆయన తాలూకా ఎఫెక్ట్ ఉంది ఈ పెద్ద రేంజ్ లో అని అనుకున్నాం. బట్ ఇది ఏంటంటే విదేశాలకు కూడా పాకుతా ఉంది, టర్కీ వరకు కూడాను. ఈవెన్ ఇప్పుడు టర్కీలో తీసుకుంటే హిడ్మాకి సంబంధించి ప్లకార్డ్స్ పట్టుకోవడము, అక్కడ కూడా ఒక రకమైన ఉద్యమము చెలరేగుతుంది అనేది అర్థమవుతుంది. అండ్ ఓవరాల్ గా ఐక్యరాజ్య సమితికి సంబంధించి కూడా థ్రెట్ ఉండే అవకాశం ఉంది. అండ్ మోడీ మీద కూడా ఇప్పుడు ఆ రిఫ్లెక్ట్ యాంటీగా పాస్ అయ్యే అవకాశం ఉంది అని కూడా వార్తలు వింటూ ఉన్నా. సో అంటే టర్కీ వరకు కూడా ఇది వెళ్ళింది అని అంటే కాస్త షాకింగ్ గానే ఉంది. సో ఎవరు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు అని మీరు అంచనా వేసుకోవచ్చు?
యా, యాక్చువల్గా హిడ్మా చనిపోగానే టర్కీలో ప్రదర్శన మొదలైనాయండి. ముఖ్యంగా టర్కీలో మొత్తం ఆరు రకాల పార్టీలు లేదా ఆర్గనైజేషన్స్ హిడ్మాకు సంబంధించి ట్రిబ్యూట్ చేశారు. అంతకు ముందు కూడా బసవరాజు ఎన్కౌంటర్ తర్వాత కూడా వాళ్ళు అక్కడ ప్రదర్శన చేశారనమాట. అదేంటంటే stop operation Kagar, end the massacre అనే స్లోగన్స్ పెట్టారు. ఆ వీధుల్లో ప్రదర్శన చేశారు. కొంతమంది ముసుగులు ధరించి వాళ్ళు ఈ ప్లకార్డులు అవన్నీ పట్టుకొని వచ్చారు. Fascist Brahmanical Hindutva R S S B J P regime వ్యతిరేకంగా మేము చేస్తున్నామని కూడా స్లోగన్స్ వాళ్ళు చేశారు. ఆ స్లో దాంట్లో మన హిడ్మా తర్వాత హిడ్మా, రాజీ, బసవరాజు, సుధాకరు, వివేకు, వికల్పు, రేణుక, భాస్కర్, ఈ మావోయిస్టులు చనిపోయిన మావోయిస్టుల ఫోటోలన్నీ కూడా వాళ్ళు పెట్టారనమాట.
అచ్చా,
అక్కడ ఫోటోలన్నీ పెట్టి దాంట్లో ఒక రెడ్ ఫ్లాగ్స్ని పెట్టారు. తర్వాత రైజింగ్ ఫిష్లు పిడికిలి బిగించిన ఇవి ఫోటోలు పెట్టారు. ఇవన్నీ పెట్టి పెద్ద ఎత్తున చేశారు. ఇది ఇప్పుడు రేపు థర్టీన్త్ అంటే ఎల్లుండి ఇండియన్ ఎంబసీ మీద ఒక దాడి జరగబోతుందన్న వార్తలు వస్తున్నాయి. అంటే ప్రదర్శనని వాళ్ళు అంటున్నారు, ఆ ప్రదర్శన ముసుగులో ఒక దాడి చేయబోతున్నారు అక్కడ టర్కీలో ఇండియన్ ఎంబసీ మీద అని.
దాడి జరగబోతుంది.
అక్కడ టర్కీలో ఎంబ ఎంబసీ ఇండియన్ ఎంబసీ చుట్టూ ఇస్తాంబుల్లో కట్టుదిట్టం, భద్రతా కట్టుదిట్టం చేశారనమాట. ఈ ఆర్గనైజేషన్స్ మొత్తం ఆరు ఉన్నాయండి. పార్టిజాన్ అనే ఒక సంస్థ, అట్లాగే టర్కీ కమ్యూనిస్ట్ పార్టీ, అలింటరీ అంటారు. అలింటరీ అంటే స్వెట్ అనమాట, అంటే కార్మికుల స్వేదం అనే పేరుతో ఒక పార్టీ ఉంది.
ఓకే ఓకే
రెవల్యూషనరీ మూవ్మెంట్ అనే ఒక పార్టీ ఉంది. తర్వాత కల్దిరా అనే ఒక పార్టీ ఉంది. తర్వాత ఫెడరేషన్ ఆఫ్ సోషల్ అసెంబ్లీ అనే ఒక పార్టీ. మొత్తం ఆరు పార్టీలు టర్కీలో ఒక కోయిలేషన్ లాగా ఏర్పడి ఇవన్నీ కూడా మావోయిస్టు పార్టీలు అనమాట. అంటే కమ్యూనిస్టు సిపిఐ మనకి ఇక్కడ ఎట్లయితే సిపిఐ ఎంఎల్ ఉందో అక్కడ కూడా టర్కీ ఎంఎల్ గ్రూప్స్ అంటారు వాటిని, మావోయిస్ట్ లెనినిస్ట్ గ్రూప్స్ అనమాట.
ఉమ్.
ఈ మావోయిస్ట్ లెనినిస్ట్ గ్రూప్ టర్కీలో ఎప్పటి నుంచో కూడా ఉన్నారు. కొన్ని వీటి మీద నిషేధం కూడా ఉంది. వాళ్ళు ఎక్కువగా పాలస్తీనాకు సపోర్ట్ గాను, కుర్దిస్తాన్కి సపోర్ట్ గాను పోరాటాలు కట్ చేస్తున్నారు.
ఉమ్.
అందువల్ల వాళ్ళు సిమిలర్ ఐడియాలజీ ఉండే, ప్రపంచవ్యాప్తంగా సిమిలర్ ఐడియాలజీ ఉండే ఉద్యమాలు కానీ పార్టీలు కానీ సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ కూడా వీళ్ళు కూడా మా సిపిఐ మావోయిస్ట్, సిపిఐ మావోయిస్ట్ అని పేరుంది కానీ వీళ్ళ ఫిలాసఫీ కూడా మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానం అనేది వీళ్ళ ఇదనమాట.
ఉమ్. ఓకే.
మార్క్సిస్ట్ లెనినిస్ట్ మావో థాట్ అంటారు అనమాట.
ఉమ్.
సో అంటే మార్క్స్ని తర్వాత దాన్ని ఇంప్లిమెంట్, మార్క్స్ ఏమో సిద్ధాంతకర్త, దాన్ని ఫస్ట్ టైం ఇంప్లిమెంట్ చేసి సక్సెస్ అయింది లెనిన్. దాని తర్వాత ఇంకా మన అదేమో రష్యా వేరే రకంగా ఉంటుంది, మనకు దగ్గరగా ఉండేది చైనా, అంటే ఫ్యూడల్ వ్యవస్థ ఉండేది చైనాలో.
ఉమ్. అవును,
చైనాలో పైగా మనకంటే అతి పెద్ద దేశం, చైనాలో కూడా విప్లవాన్ని సక్సెస్ చేసింది మావో కాబట్టి సో మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానం అనే ఒక సిద్ధాంతాన్ని వీళ్ళు పెట్టుకున్నారు.
మూడింటి మీద. ఉమ్.
ఇదే సిద్ధాంతాన్ని టర్కీలో ఉండే ఈ ఆరు పార్టీలు కూడా ఫాలో అవుతున్నారు అక్కడ.
ఉమ్.
అందుకని వాళ్ళు ఇప్పుడు సాలిడారిటీ అంటారు. సాలిడారిటీ ప్రకటించి ఆపరేషన్ కగార్కి వ్యతిరేకంగా వాడు గలం విప్పుతున్నారు. ఇప్పుడు అక్కడ కూడా హిడ్మా హీరో అయిపోయాడు.
ఉమ్.
ఓన్లీ టర్కీనే కాదండి, ఫిలిప్పైన్స్, తర్వాత జర్మనీ ఫ్రాంక్ఫర్ట్లో ప్రదర్శనలు జరిగాయి, తర్వాత ఫ్రాన్స్లో ప్రదర్శన జరిగాయి, అమెరికాలో పోర్ట్లాండ్లో కూడా ప్రదర్శనలు జరిగాయి.
ఓకే.
అంటే ముఖ్యంగా రెడ్ యాంట్ అనే ఒక ఇంటర్నేషనల్ సంస్థ, తర్వాత International People's Movement for Left Determination and Liberation అనే ఒక ఇంటర్నేషనల్ సంస్థ, అది కూడా హిడ్మా హత్యను ఖండించి వాళ్ళు ప్రదర్శన చేశారు.
ఉమ్. ఉమ్.
అట్లాగే యూరోప్ సాలిడారిటీ అనే ఒక సంస్థ ఉంది, వాళ్ళు చేశారు. అట్లాగే ఫిలిప్పైన్స్ కమ్యూనిస్ట్ పార్టీ కూడా హిడ్మా హత్యకు వ్యతిరేకంగా ప్రదర్శన చేశారు.
ఉమ్.
ఇలాగా ప్రపంచవ్యాప్తంగా కూడా హిడ్మా హత్య తర్వాత ప్రపంచవ్యాప్తంగా కూడా దీని ప్రకంపనలు అనేవి కనిపిస్తున్నాయి.
ఉమ్.
దీన్ని ఇప్పుడు ఐక్యరాజ్య సమితిలో కూడా తీసుకెళ్లాలనే ఒక ప్రపోజల్ కనబడుతుంది కమ్యూనిస్ట్ పార్టీలు అందరూ. అంటే ఇక్కడ హిడ్మా హిడ్మా అనేది ఇంపార్టెంట్ కాదు, ఆదివాసీల మీద అత్యంత దౌర్జన్యం జరుగుతుంది.
ఉమ్.
కొన్ని కంపెనీల కోసం అడవుల్ని నాశనం చేస్తూ దాన్ని ఎదుర్కొంటున్న ఆదివాసీల మీద దమనకాండ జరుగుతుంది. మా మావోయిస్టుల పేరుతో చాలా మంది అమాయక ఆదివాసులను చంపేశారు, వందలాది గ్రామాలని, ఆదివాసీ గ్రామాలని తగలబెట్టారు.
ఉమ్.
తర్వాత వేలాది మంది ఆదివాసుల్ని అరెస్టులు చేసి చిత్రహింసలు పెట్టి జైళ్ళలో పెట్టారు అని హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్స్, తర్వాత ఈ లెఫ్ట్ గ్రూప్స్, విపరీతంగా ప్రపంచవ్యాప్తంగా ఒత్తిడి తీసుకొస్తున్నాయి మోడీ మీద.
ఉమ్,
ఇది ఎందుకంటే ఇవాళ అమెరికా ఏ మోడీకి లేకపోతే ఇండియాకి వ్యతిరేకంగా ఏదున్నా కూడా అమెరికా టేకప్ చేస్తుంది.
ఉమ్,
ఓవరాల్గానే ట్రంప్ వచ్చిన తర్వాత మనకి ముఖ్యంగా వెస్ట్రన్ ఫ్రంట్ ఏదైతే ఉందో అది కొంత ఇండియాకి దూరం జరగడం మనకు కనబడుతుంది. సో మానవ హక్కుల ఆస్పెక్ట్ని అమెరికా ఎక్కడున్నా కూడా తనకు అవసరాలకు అనుగుణంగా వాడుకుంటుంది.
ఉమ్, ఉమ్,
అలాగే ఇప్పుడు దీన్ని ఐక్యరాజ్య సమితిలో కూడా పెట్టి మోడీ మీద ప్రెజర్ తీసుకొస్తారా, హిడ్మాది ఇక్కడ ఏదో సింపుల్ ఎన్కౌంటర్ అని అన్నట్టుగా అనిందిగా జరిగింది, కానీ దీని వెనక ఇప్పుడు ప్రపంచం అంతా కూడా రంగంలో దిగింది అనేది ఇక్కడ కనబడుతుంది.
ఉమ్, ఉమ్.
ఇండియాలో కూడా మనకి హిడ్మా ఒక పెద్ద వీరుడిలాగా అయిపోయాడు. ఎందుకంటే చనిపోయిన తర్వాత ఎప్పుడు ఎవరికి కూడా ఏ మావోయిస్ట్కి కూడా ఇంత పేరు రాలేదు.
రానంత ఇది వచ్చింది.
సో అది వచ్చింది. సో ఈ రకంగా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వచ్చి మోడీ మీద ప్రెజర్ పెంచుతున్నారా అనేది జరుగుతుంది.
ఉమ్,
దీనివల్ల అంటే మోడీ కూడా ఇప్పుడు ఏంటంటే ఆదివాసీల ఒక మావోయిస్టులను ఒకవేళ చంపినా కూడా నెక్స్ట్ అక్కడ పాలసీలు ఎలా ఉండబోతున్నాయి, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఎక్స్పాన్షన్స్ మొదలైపోయినాయి. మొన్న కూడా మనం చెప్పుకున్నాం, బొగ్గు గనులకు సంబంధించిన ఎక్స్పాన్షన్ మొదలైతే అక్కడ ఉన్న గిరిజన విలేజెస్ కొందరు మంది వచ్చి విపరీతంగా వాళ్ళు పోలీసుల మీద అటాక్ చేశారు.
అవును. ఉమ్. ఎదురు తిరిగారు.
నలభై మంది పోలీసులకు గాయాలైనాయి, విలేజర్స్ కూడా గాయాలైనాయి, వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్టులు చేశారు.
ఉమ్. ఇప్పుడు రన్ అవుతుందా సార్ ఇప్పుడు మళ్ళా వర్క్ వాళ్ళు చేయాలనుకున్నది?
ప్రజెంట్ అవును, ప్రజెంట్ ఇప్పుడు ఎప్పుడైతే హిడ్మా చనిపోయాడో దాదాపు ఎయిటీ పర్సెంట్ బస్తర్ ఖాళీ అయిపోయింది, ఇంకొన్నది ట్వంటీ పర్సెంట్ కూడా లేదు.
ఉమ్,
సో కాబట్టి వాళ్ళు వచ్చి ఇప్పుడు పోరాడే పరిస్థితిలో లేదు. వాళ్ళు ఏంటంటే వాళ్ళను వాళ్ళు సేవ్ చేసుకునే ఆత్మరక్షణ పద్ధతిలోనే వాళ్ళు ఉండాల్సింది.
ఉమ్, అవును.
వాళ్ళు వచ్చి అటాక్ చేసే పద్ధతిలో లేదు, వాళ్ళు డిఫెన్స్లో ఉన్నారు తప్ప అఫెన్సివ్ అయ్యేది లేదు.
ఉమ్, అవును.
కానీ ఈ మావోయిస్ట్ ఉద్యమం గత ట్వంటీ ఇయర్స్ నుంచి ఆ ఏరియాలో ఉంది కాబట్టి ప్రజలకు కూడా పోరాడే పద్ధతులను నేర్పించారు వీళ్ళు, ఎలా ఆర్గనైజ్ అవ్వాలి, ఎలా పోరాడాలి అనేది.
ఉమ్, అవును.
సో లీగల్గా పనిచేసే అనేక మందిలో మావోయిస్టులు కూడా ఉన్నారు, ఎక్స్ మావోయిస్టులు ఉన్నారు, మావోయిస్టు సింపథైజర్స్ ఉన్నారు.
ఉమ్,
సో వాళ్ళ సంఘాలు పెట్టారు, మహిళా సంఘాలు ఉన్నాయి అక్కడ, ట్రైబల్ ఆదివాసీ సంఘాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి ఆర్గనైజ్ చేయడం తెలిసిపోయింది. రెండోది వాళ్ళ దగ్గర కూడా సెల్ ఫోన్లు, వాళ్ళ దగ్గర కూడా చాలా మంది చదువుకున్న పిల్లలు ఉన్నారు.
ఉమ్,
సో వాళ్ళు ఆర్గనైజ్ అవుతున్నారు ఇప్పుడు. రెండోది మీడియా అటెన్షన్ కూడా పెరిగింది. ఇంతకుముందు అంటే మనకు ఆదివాసీల్లో ఇక్కడ ఏం జరిగినా మీడియాలో వచ్చేది కాదు, ఇవాళ ఎక్కడో వచ్చేది.
అవును. అవును, ఎవరో ఒక న్యూస్ పేపర్ తో వెళ్తేనే గానీ వచ్చేది.
ఆ మీడియాను కూడా వీళ్ళు గవర్నమెంట్ మ్యానిపులేట్ చేయగలిగేవాళ్ళు.
అవును.
సో లాంగ్ బ్యాకే Let us call him Vasu అని చౌదరి అనే ఒక ఆయన బుక్ రాశాడు, బీబీసీ జర్నలిస్ట్.
ఉమ్,
ఆయన కూడా అప్పుడు చెప్పింది ఏమంటే అక్కడ ట్రైబల్ దగ్గర ఉన్న న్యూస్ బయటకే రావట్లేదు అనేది ఆ బుక్ లో ఉందన్నమాట.
ఉమ్,
కానీ తర్వాత ఏమైంది, ఇవాళ సోషల్ మీడియా వచ్చేసింది, యూట్యూబ్ ఛానల్ వచ్చాయి, యూట్యూబ్ ఛానల్ వ్యూస్ కోసమైనా లోపలికి వెళ్ళిపోతున్నారు.
అవును
మన యూట్యూబ్ ఛానల్ కూడా హిడ్మా గ్రామాన్ని సందర్శించి వచ్చారంటే తెలుగు నుంచి కూడా మనం అర్థం చేసుకోవచ్చు.
అవును అవును
అట్లాగే అక్కడ కూడా బస్తర్ టాకీస్ లాంటి యూట్యూబ్ ఛానల్ అదే పనిగా ఫోకస్ చేస్తున్నారు.
ఉమ్,
కాబట్టి మోడీకి ఇంట బయట ఒక ప్రెజర్ అయితే క్రియేట్ అయింది.
ఉమ్,
అంటే డెవలప్మెంట్ అవసరమే కానీ ఆ డెవలప్మెంట్ అనేది ప్రజల జీవితాల్ని విచ్ఛిన్నం చేసి లక్షలాది మంది ట్రైబల్ ని డిస్ప్లేస్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదు.
ఉమ్,
వాళ్ళని కూడా చట్టాలను గౌరవించాలి. ఎందుకంటే ప్రో ట్రైబల్ చట్టాలు చాలా ఉన్నాయి.
అవును
అడవుల్లో ఏం చేయాలన్నా ట్రైబల్ కమ్యూనిటీ ఒక యాక్సెప్టెన్స్ ఉండాలి, వాళ్ళు ఓకే చేయాలి, అవన్నీ ఉన్నాయి.
యాక్సెప్టెన్సీ ఉండాలి. ఉమ్,
అవన్నీ ఫాలో, నేను అవన్నీ కూడా ఒక వీడియోలో చెప్పాను.
అవును అవును
సో అవన్నీ ఫాలో కాకుండా వన్ వేలో వెళ్ళిపోయి మేము దౌర్జన్యం ద్వారా మిలిటరీ ఆల్రెడీ ఒక లక్ష మందికి పైన అక్కడ సైన్యం ఉంది.
ఉమ్.
సో ఒక మూడు వందల నుంచి నాలుగు వందలు ఫార్వర్డ్ ఆపరేటింగ్ క్యాంప్స్ ఉన్నాయి.